Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఈ యొక్క పథకం ద్వారా 50,000 అయితే లోన్ అయితే ఇస్తారండి. సో ఏ పథకం ద్వారా వీరికి లోన్ 50,000 ఇస్తున్నారు? డ్వాక్రా గ్రూప్లో 10 మంది సభ్యులు ఉంటారండి. 10 మందికి కూడా ఈ యొక్క లోన్ 50,000 అయితే వీరందరికీ కూడా మంజూరు చేయడం అయితే జరుగుతుంది. మీరు వెళ్ళి అప్లై చేసుకుంటే చాలు. సో ఏ పథకం అనేది చెప్తాను, వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దాకా అయితే చూడండి. మన ఛానల్ ఎవరైతే మొదటిసారిగా డ్వాక్రా మహిళలు విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి మీకైతే తెలుపుతున్నానండి, ఏ చిన్న అప్డేట్ వచ్చినా. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, యొక్క డ్వాక్రా అకౌంట్ ముఖ్యంగా చూసుకుంటే పొదుపు అకౌంట్ ఉంటుంది, అదేవిధంగా లోన్ అకౌంట్ అయితే ఉంటుందండి. సో మీరు ఏ బ్యాంక్ అకౌంట్లో అయితే, మీరు ఏ బ్యాంకులో అయితే ఈ యొక్క డ్వాక్రా లోన్స్ మీరు తీసుకుంటా ఉన్నారో అదే బ్యాంకులోకి వెళ్ళి మీరు స్త్రీనిధి పథకం ద్వారా 50,000 లోన్ తీసుకుంటే సదుపాయం అయితే ఉందండి. స్త్రీనిధి పథకం మనకి 10,000 ఇస్తారు, తర్వాత మనకి 50,000 దాకా కూడా ఈ యొక్క పథకం ద్వారా డ్వాక్రా మహిళలకి లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎవరైతే బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారో వారికి, అదేవిధంగా నార్మల్గా ఎవరైతే లోన్ తీసుకుందాం అనుకుంటున్నారో వారికి, డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ యొక్క లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి స్త్రీనిధి పథకం ద్వారా. ముఖ్యంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో కంపల్సరీ వారి దగ్గర ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండాలండి. ఆధార్ కార్డు, అదేవిధంగా ration card, caste income certificates ఉంటే చాలండి. ఈ యొక్క చిన్న చిన్న డాక్యుమెంట్స్తో మీరైతే ఈ యొక్క శ్రీనిధి లోన్ అయితే తీసుకునే వెసులుబాటు అయితే ఉందండి. సో మీ బ్యాంక్ అయితే వెళ్ళండి. ముఖ్యంగా మీరు మీ లీడర్లు ఎవరైతే ఉంటారో మీ గ్రూప్కి సంబంధించి, సో డ్వాక్రా యానిమేటర్లు కావచ్చు, అదేవిధంగా ఆర్పీలు కావచ్చు, వీరిని తీసుకుని వెళ్ళినట్లయితే మీకైతే ఈ యొక్క లోన్ మంజూరు చేయడానికి ఇంకా సులభతరం అయితే అవుతుందండి. డైరెక్ట్ మీరు బ్యాంకులోకి వెళ్ళి మేనేజర్ని అయితే కలవచ్చండి. కలిసి వారిని మీరు కాంటాక్ట్ అయినట్లే కనుక వాళ్ళైతే మీకు ఈ యొక్క స్కీమ్స్ కోసం ఎక్స్ప్లెయిన్ చేసి అప్లికేషన్ కూడా ఇస్తారండి. సో ఈ యొక్క అప్లికేషన్ పెట్టి మీరైతే ఈ లోన్ అయితే పొందొచ్చండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా షేర్ చేయండి.